Mega volleyball open tournament Kondaparava youth ఆధ్వర్యంలో జరుగుతోంది. విజేతలకు మొదటి బహుమతిని గ్రామ సర్పంచ్ గొట్టిపోడ రమేష్ బాబు ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి గొట్టిపోళ్ల చంద్రశేఖర్ సొసైటీ మాజీ అధ్యక్షులు ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతి ఫినిషింగ్ వర్క్స్ ఆనంద్ పాల్ పదివేల రూపాయలు, నాలుగో బహుమతి ఫినిషింగ్ వర్క్స్ పైడిపాల జాన్ బాబు ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. చందన్ వ్యాలీ బంగారు భవితకు భరోసా. Chinni Nani earth movers Kondaparava, Kothapalli Mahesh. Volleyball tournament స్పాన్సర్లు మహేష్ కే పదివేలు, జి రాంబాబు ఐదు వేలు, ఏ మధు ఐదు వేలు, పి చంద్రశేఖర్ ఐదు వేలు, వి శ్రీను మూడు వేలు, కె సురేష్ రెండు వేలు, కె నరసింహారావు రెండు వేలు, పి ప్రవీణ్ పదిహేను వందలు, పి కన్నయ్య పదిహేను వందలు, కె మల్లికార్జునరావు వెయ్యి రూపాయలు, యు ఆనందరావు వెయ్యి రూపాయలు, కె సాంబశివరావు వెయ్యి రూపాయలు, ఏ కిషోర్ వెయ్యి రూపాయలు, వి సురేష్ వెయ్యి రూపాయలు.
స్టేజ్ దగ్గరలో ఫోన్లు మాట్లాడడం నిషేధం, డిస్టర్బెన్స్గా ఉంది.
Paidipala Nitin best player award. J K finishing works, J V K brothers, Sri Venkateswara finishing works, finishing మేస్త్రి పి పాపారావు గౌడ్.